స్వాగతం, సుస్వాగతం AI Telugu వార్తా ఛానల్ కు. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న వార్త చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఆయన గురించి మాట్లాడుకునే ముందు ఆయన గుణాలు తెలుసుకోవాలి. ధర్మం, శౌర్యం, విధేయత, కరుణ, ప్రేమ, ధైర్యం, సత్యం మరియు సంకల్పం. ఆయనను సకల గుణాభిరాముడు అంటారు. అటువంటి శ్రీరామచంద్రమూర్తికి ప్రపంచంలోకెల్లా అతి పెద్దదైన విగ్రహ నిర్మాణం జరిగింది. అది ఎక్కడ జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం దక్షిణ గోవాలో పర్యటించి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శ్రీరాముడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహావిష్కరణ అనంతరం ప్రధాని మఠంలోని ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాతగాలిలోని శ్రీ సంస్థాన్ గోకర్ణ జీవోత్తమ్ మఠంలో ఏర్పాటు చేసిన డెబ్బై ఏడు అడుగుల ఈ భారీ కంచు విగ్రహాన్ని ఆయన జాతికి అంకితం చేశారు. ఎంతో ఘన చరిత్ర కలిగిన గోకర్ణ జీవోత్తమ్ మఠం భారతదేశంలోని పురాతన మఠాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజిక సేవలో ఈ మఠం పాత్ర ఎనలేనిది. ముఖ్యంగా సారస్వత బ్రాహ్మణ సమాజంలో ఈ మఠానికి విశిష్ట స్థానముంది. మఠం స్థాపించి ఐదు వందల యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఏడు వరకు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మూడు వందల డెబ్బై ఏళ్ల క్రితం గోవాలోని కనకోనా ప్రాంతంలోని పార్తగాలి గ్రామంలో ఈ మఠ ప్రాంగణాన్ని నిర్మించారు. ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఏడు వేల నుంచి పదివేల మంది భక్తులు వస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. దేశం సుభిక్షంగా ఉండి ప్రజలు సుఖశాంతులతో జీవిస్తారు అనడానికి, మళ్లీ మనకు రామరాజ్యం రాబోతుంది అనడానికి ఈ విగ్రహమే నిదర్శనం. ఈ వార్త కనుక మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ప్రయత్నాన్ని మీరు అభినందిస్తూ మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.